Praise the Lord. దేవుడు మనల్ని ప్రేమించి మనకు మరొక దినాన్ని అనుగ్రహిస్తూ వచ్చారు. అందుని బట్టి దేవునికి స్తోత్రం. ఉదయకాలము దేవుని వాగ్దానం ద్వితీయోపదేశకాండము ఇరవై ఎనిమిదో అధ్యాయము పన్నెండో వచనం, ఆకాశమను తన మంచి ధననిధిని తెరుచును. సో దేవుడు మనల్ని ప్రేమించి దినమంతటి కొరకై ఈ శ్రేష్టమైన ప్రశస్తమైన వాగ్దానాన్ని మనకు అనుగ్రహిస్తూ వచ్చారు. ఆకాశమను తన మంచి ధననిధిని తెరుచును. ఉదయకాలం దేవుడు ఆకాశమను తన మంచి ధననిధిని తెరచును అని మనకు వాగ్దానం చేస్తున్నాడు. అంటే ఎప్పుడైతే మనం దేవుని యొక్క మాట మనం వింటామో, నేడు నేను మీకు ఆజ్ఞాపించు మాటలన్నిటిలో దేని విషయంలోనూ కుడికి గాని ఎడమకు గాని తొలగి అన్యుల దేవతలను అనుసరింపకయు వాటిని పూజింపకయు నున్న ఎడల నీవు అనుసరించి నడుచుకున్న వల్లని నేడు నేను నీకు ఆజ్ఞాపించుచున్న నీ దేవుడైన యెహోవా ఆజ్ఞలను విని వాటిని అనుసరించి గైకొని ఎడల యెహోవా నిన్ను తలగా నియమించును గాని తోకగా నియమింపడు. నీవు పైవాడవుగా ఉందువు గాని క్రింది వాడవుగా ఉండవు. అంటే ఎప్పుడు దేవుడు మనకి ఆకాశమన ఆ మంచి ధననిధిని తెరుస్తాడంటే దేవుని యొక్క మాట మనం వింటూ వచ్చినప్పుడు. సో మనము అంటే దేవుడు మనం చేసే కార్యమంతటిని కూడా ఆశీర్వదించుటకు ఆకాశమును తన మంచి ధననిధిని తెరుచునని దేవుడు ఉదయకాలం వాగ్దానం చేస్తున్నాడు అనమాట. అంటే మనము ఇదే అధ్యాయంలో ఇరవై ఎనిమిదో అధ్యాయం మొదటి వచనంలో చదివితే దేవుని యొక్క ఆజ్ఞలు అంటే దేవుని యొక్క మాట మనం శ్రద్ధగా విని నేడు నేను నీకు ఆజ్ఞాపించుచున్న ఆయన ఆజ్ఞలన్నిటినీ అనుసరించి నడుచుకునేడల నీ దేవుడైన యెహోవా భూమి మీదనున్న సమస్త జనముల కంటే నిన్ను హెచ్చించును. అప్పుడే దేవుడు మనకి అంటే దేవుని యొక్క మాట మనం వింటే ఈ దీవెనలన్నీ కూడా మన మీదికి వచ్చి మనకు ప్రాప్తించునని వాక్యంలో రాయబడుతూ వచ్చిందనమాట. దేవుని యొక్క మాట మనం శ్రద్ధగా విన్నప్పుడు, ఆయన ఆజ్ఞలను మనం అనుసరించి నడుచుకుంటూ వచ్చినప్పుడు దేవుడు మనల్ని ఆ విధంగా అంటే దేవుడే తన ఆకాశమును మంచి ధననిధిని మనం చేసే కార్యమంతటిని ఆశీర్వదించడానికి ఆయన తెరుస్తానని ఉదయకాలం వాగ్దానం చేస్తున్నాడు అనమాట. సో ఒకవేళ మనం దేవుని యొక్క మాట మనం విడ వినకపోతే మనకి ఇదే అధ్యాయంలో ఇరవయో వచనం మనం చదివినట్లయితే అక్కడ రాయబడుతూ వచ్చినమాట, నీవు చేయబూనుకొను కార్యములన్నిటి విషయంలోను యెహోవా శాపమును కలవరమును గద్దింపును నీ మీదికి తెప్పించును అని రాయబడింది. అంటే ఎప్పుడైతే దేవుని యొక్క మాట మనం వినుమో మనం చేసేటువంటి ఏ కార్యమైనా మనం పూనుకొని పూనుకున్నా కూడా ఆ కార్యాలన్నిటి విషయంలో కూడా దేవుడు అక్కడ శాపము కలవరము గద్దింపు అని ఇక్కడ రాయబడుతూ వచ్చింది అనమాట. సో మనం ఆ విధంగా ఉండకూడదని ఉదయకాలం దేవుడు మనకి జ్ఞాపకం చేస్తున్నాడు. ఎప్పుడైతే దేవుని యొక్క మాట మనం శ్రద్ధగా వింటామో దేవుడు ఆకాశం తన మంచి ధననిధిని తెరిచి మనల్ని ఆశీర్వదిస్తాడు. సో కీర్తనలు నూట ఐదు నలభై వచనం చదివితే వారు మనవి చేయగా ఆయన పూరేళ్లను రప్పించెను, ఆకాశంలో నుండి ఆహారంనిచ్చి వారిని తృప్తిపరచెను. చూసారు, అక్కడ దేవుని యొక్క ప్రజలు మనవి చేస్తూ వచ్చారు.
అయితే వాళ్ళు ఆశించిన ప్రకారము దేవుడు వాళ్ళకి ఆకాశంలో నుండి ఆహారం ఇచ్చి వారిని తృప్తిపరుస్తూ వచ్చాడు. దేవుడు ఇశ్రాయేల్ ప్రజలనే కాదు, దేవుడు తన ప్రజల్ని మనం కూడా ఏది ఆశించినా అంటే మన జీవితంలో మనకు అవసరమైనది, మనకు దీవెనకరంగా ఉండేది, మనకు ఆశీర్వాదకరంగా ఉన్నదాన్ని దేవుడు మనకి అనుగ్రహించేటువంటి వారుగా ఉంటారు అనమాట. యెషయా గ్రంథం అరవై ఆరో అధ్యాయం పన్నెండవ వచనం చదివితే, మీరు జనముల ఐశ్వర్యం అనుభవించినట్లు ఒడ్డు మీద పొర్లిపారు జల ప్రవాహం వలె మీ యొద్దకు దానిని రాజేతును. చూసారా, మనం జనముల యొక్క ఐశ్వర్యాన్ని అనుభవించినట్లుగా జల ప్రవాహం వలె మీ యొద్దకు దానిని రాజేతును. మన దేవుడు ఎవరంటే మన దగ్గరికి రానిచ్చేటువంటి దేవుడు, తన ధననిధిని తెరిచి మనల్ని ఆశీర్వదించేటువంటి దేవుడు. దేవుని యొక్క మాట మనం శ్రద్ధగా వింటూ వచ్చినప్పుడు, ఒకవేళ దేవుని యొక్క మాట మనం వినకపోతే మనము పూనుకునేటువంటి ప్రతి కార్యం కూడా సో దేవుని యొక్క చేతుల మీదుగా అది ఆశీర్వదించబడలేదనమాట. సో దేవుని మాట మనం వింటూ వచ్చినప్పుడు దేవుడు మనల్ని సమృద్ధిగా ఆశీర్వదిస్తాడు. సో మనల్ని పైవారిగానే ఉంచుతాడు, అందరికీ తలగానే మనల్ని ఉంచుతాడు, అందరికీ అప్పిచ్చే వాళ్ళుగానే చేస్తాడు. సమస్త జనముల కంటే నిన్ను హెచ్చించును అని వాక్యంలో రాయబడింది. ఉదయకాలం సో నా జీవితంలో ఆశీర్వాదం లేదు, సో ఉదయకాలం దేవుడు తన మంచి ధననిధిని తెరుస్తానన్నాడు. నా జీవితంలో ధనమే లేదని అనుకుంటాం కదా మనము. ఈ లోక సంబంధమైన ధనమే కాదు కానీ దేవుడు సో మన చేతిలో ఉన్నప్పుడు, సో దేవుడు మనతో ఉన్నప్పుడు ఆ ధననిధి కంటే గొప్పవాడైన దేవుణ్ణి మనం కలిగి ఉన్నాం. ఈ ఆకాశమును భూమిని సృజించిన సృష్టికర్త అయిన దేవుణ్ణి మనం సేవిస్తున్నాం. అనేక సార్లు ఈ భౌతిక సంబంధమైన వాటి కోసం మనం ఆ లే అంటే చాలా ప్రయత్నాలు చేస్తూ ఉంటాం. సో మనం చేసేటువంటి ప్రతి ప్రయత్నం, మనం పూనుకొని చేసే ప్రతి కార్యము ఆశీర్వదింపబడాలి. ఆ దేవుడు ఆకాశమన్న తన మంచి ధననిధిని తెరిచి మనల్ని ఆశీర్వదించాలంటే దేవుని యొక్క మాట మనం శ్రద్ధగా వినాలి. అలా వింటూ వచ్చినప్పుడు దేవుడు ఖచ్చితంగా మనల్ని ఆశీర్వదిస్తాడు. సో మనల్ని పైవారిగానే చేస్తాడనమాట. ఉదయకాలం నా జీవితంలో ఆశీర్వాదం లేదని బాధపడుతున్నావేమో, నేను ఏది చేసినా కూడా అందులో సఫలత లేదని దిగులు పడుతున్నావేమో, సో నువ్వు దేవుని యొక్క మాట శ్రద్ధగా విని చేయి, దేవుడు ఖచ్చితంగా నిన్ను ఆశీర్వదిస్తాడు. ఉదయకాలం నీకున్న ప్రతి సమస్యను తొలగిస్తాడు. అంతేకాదు అనేకులకు సో నిన్ను అప్పిచ్చువానిగానే దేవుడు చేస్తాడు. అంత సమృద్ధినిచ్చి మన దేవుడు ఆశీర్వదించేటువంటి దేవుడు అనమాట. ఉదయకాలం నీకున్న నిరుద్యోగ స్థితిని బట్టి, నీకున్న పేదరికాన్ని బట్టి, నీకున్న ఆ చెప్పుకోలేని సమస్యలను బట్టి, కొన్నిసార్లు అనారోగ్య సమస్యలు వెంబడి అనారోగ్యాలతో బాధపడుతూ సో లేమిని, ఆర్థికంగా లేమిని నువ్వు అనుభవిస్తూ బాధపడుతున్నావేమో, ఉదయకాలం దేవుడు ఆకాశమున తన మంచి ధననిధిని తెరుచునని వాగ్దానం చేస్తున్నాడు. సో దేవుడు తెరిస్తే దాన్ని మూయగలేరు. దేవుడు సమృద్ధిగా మనల్ని ఆశీర్వదిస్తాడు. అలాంటి ఉన్నతమైన మహాదేవుని మనం కలిగి ఉంటూ వచ్చాం. ఆ దేవుని మీద ఆధారపడి దేవుడు మనకు అనుగ్రహించిన ఈ వాగ్దానం మన జీవితానికి అన్వయించుకొని ముందుకు కొనసాగినట్లు ప్రభు మనందరికీ సహాయం చేయను గాక. ప్రార్థన చేసుకుందాం. ప్రియమైన తండ్రి, మీకు వందనాలు. యేసయ్య, మమ్మల్ని ప్రేమించి మాకు అనుగ్రహించిన ఈ శ్రేష్టమైన వాగ్దానాన్ని బట్టి స్తుతిస్తున్నాను ప్రభా. ఆకాశమను తన మంచి ధననిధిని తెరుచునని సెలవిచ్చారు. ఉదయకాలం నిత్య జీవపు మాటలు వింటున్న మీ ప్రజలందరినీ కూడా జ్ఞాపకం చేసుకునండి. మీరు ఇచ్చిన వాగ్దానం ప్రభా, మీ మీ మాటలు మా జీవితాల్లో నెరవేర్చి సహాయపడుతూ రావాల్సిందిగా కోరుతూ యేసు ప్రభు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్.